సూర్యగాడు లేడు, గీల గిరిగిరి లేదు. ఏ బాబాయ్, ఈ మధ్య దర్శనాలు లేవు.
దుబాయ్ ట్రిప్ వేసావా ఏంటి?
లేదు తమ్మి, పోలీసులు బొక్కలేసిండ్రు, ఇప్పుడే బెయిల్ మీద వస్తున్నా. ఏయ్ చెప్ అన్నట్టు సూర్య సార్ ఏడున్నాడు?
ఏం శంకర్? Hi friends.
Hello hi. నమస్తే అన్న. పొద్దుగాల నుంచి ఆడపోయినావు, నీ గురించి మంచి ఫిగర్ని పట్టుకొచ్చినా. అదే సీల్డ్ పీసు లక్ష రూపాయలు పెట్టి కొనుక్కొచ్చినా. నువ్వే ఓపెనింగ్ చేయాలా? ఇదిగో ఆ పోరి ఫోటో ఇదేనా చూడు. ఏ పోరి, ఏం చూస్తున్నావు? చల్ చల్, నడు, నడు. చల్. ఏం పరిశాన్ చేస్తున్నావు? నడు. అరే చల్.
ఏయ్, ఆగు. ఎందుకు అమ్మాయిని లాక్కెళ్తున్నావు?
నిన్ను గుంజుకెళ్తే మంచిగా ఉండదని.
ఏమిటో వాగుడు?
లేకపోతే ఏందమ్మా, మస్తు పైసలు ఇచ్చి దీన్ని ఏం కొన్నా, గుంజుకెళ్ళకి వీళ్ళని వదిలేయమంటావా?
ఇదిగో, ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు? ఆ అమ్మాయి పేరు మేనక, మా బాలు పెళ్ళాం.
గట్లనా? వీళ్ళిద్దరు కలిసి మూడు పిల్లల నాటకం ఆడితే మీరు నమ్మేసింది అన్నమాట.
ఏంటి శంకర్ నువ్వు అనేది?
నేను చెప్పేది నిజం. పది రోజుల క్రితం నన్ను పోలీసులు తరుముతా ఉంటే దీన్ని తీసుకువచ్చి బాలుగాడి ఇంట్లో ఉంచిన సీల్డ్ పీస్ అన్నాం కదా, ఇదే ఈ ఫోరి ఫోటోనే నీకు చూపించింది. దీన్ని హోల్సేల్ గా లక్ష రూపాయలకు కొన్నా. చెప్పే చెప్పు.
ఏమిటి వాడు చెప్పేది నిజమా? నిన్ను డబ్బులిచ్చుకున్నాడా? ఏది నా మీద ఒట్టేసి చెప్పు, నువ్వు నిజంగా బాలు పెళ్ళానువేనా? చెప్పవే, బాలు పెళ్ళానువేనా? నువ్వు బజార్ దానివన్నమాట. ఇంతకాలం మమ్మల్ని నమ్మించి మోసం చేసావన్నమాట.
అది కాదు అత్తయ్య.
చిచి, కన్న బిడ్డ కంటే ఎక్కువగా చూసుకున్నాను కదే, నన్ను మోసం చేయడానికి ఎలా మనసు వచ్చిందే?
బజారు మనిషి మా బోటి సంసారాలుండే చోటికి ఎందుకు వచ్చేవే? మా బ్రతుకుల్ని భ్రష్టు పట్టించడానికా?
ఆ ఇంతమంది మగాళ్ళు ఉన్నారు కదా, పతివ్రత వేషాలు వేస్తూ మిమ్మల్ని అందరినీ బొల్ల వేసుకుని ఇక్కడ ఒక సారి గొప్ప పెట్టాలనుకుంటుందేమో.
బాలు పాపం అమాయకుడు. ఇది ఏమందో మాకు పెట్టి ఆయన్ని లొంగ తీసుకుని ఉంటుంది అత్తయ్య. అలా మాట్లాడకండి, నేను మీకు అబద్ధం చెప్పిన మాట నిజమే, కానీ నేను చెడిపోయిందని మాత్రం కాదు. నన్ను నమ్మండి బాబాయ్ గారు, మీరైనా నన్ను నమ్మండి, నేనే తప్పు చేయలేదు.
చాలు చాలు, మస్తుగా వేసిన వేషాలు. ఆ నీ కోసం మస్తు మంది వెయిట్ చేసిండ్రు. ఏయ్ చల్.
ఇన్నాళ్ళు నాకు ఆశ్రయం ఇచ్చి మీ ఆత్మీయురాలుగా నన్ను చూసుకున్నారు. జన్మ జన్మలకి మీ రుణం తీర్చుకోలేను. వస్తాను.
బాయ్, నీకు ఎప్పుడన్నా అవసరం వచ్చిందనుకో ఈ శంకరన్న మరవద్దు. సమజైందా? ఏయ్ చల్.
శంకర్, నీ డబ్బు నీకు తిరిగి ఇచ్చేస్తాను. ఈమెను ఇక్కడే వదిలేసే.
నేను తెచ్చుకుంది ఉంచుకుని వ్యాపారం చేసుకోనికి, నీకు అమ్మేందుకు కాదు.
ఏం చూసావురా? ఏం చూసావు? లేవరా.
ఏంటి వాళ్ళు నువ్వు చేసిన పని? ఆ రౌడీ గారు తీసుకెళ్లిపోతే దీని పీడ బెరగడైపోతుంది అనుకుంటే మళ్ళీ తీసుకొచ్చావేంటి?
ఇన్నాళ్ళు పెద్ద పత్తిత్తులా నటించి నిన్ను మమ్మల్ని అందరినీ మోసం చేసిన వాళ్ళు ఈ బజార్ది.
ఆ అమ్మాయి గురించి ఇంత నీచంగా మాట్లాడతావా? ఎవరో ఏదో వాగితే అది నిజం నమ్మేస్తారా? ఎవరో ఏంటో తెలియని అమ్మాయి గురించి ఓ చిల్ల రౌడీ అది మంచిది కాదు బజార్దని చెప్పిన మాటలు బట్టి నిర్ణయిస్తారా?
అది కాదు బాలు.
వద్దు, నన్ను అలా పిలవద్దు. ఇన్నాళ్ళు నీలో నా తల్లిని చూసుకున్నందుకు నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఇదే నీ కడుపున పుట్టిన బిడ్డైతే ఓ రౌడీకి అప్పగిస్తావా? అదే మీ చెల్లెల్లో అక్కను ఒక నీచుడొచ్చి నడి బజార్లో ఈడ్చుకుపోతుంటే చోద్యం చూస్తున్నట్టు చూస్తుంటారా?
ఆగు, ఓ బజారు దాన్ని తెచ్చుకుని భార్యను అబద్ధం చెప్పి వీళ్ళందరి కళ్ళు కప్పి రంకు సాగించిన నువ్వు వీళ్ళనే తప్పు పడుతున్నావా? ఆపు నీ డ్రామాలు.
ఈ అమ్మాయి గురించి నీకేం తెలుసు? ఈ అమ్మాయి గురించి నీకేం తెలుసు? మీరంతా వ్యభిచారి బజారుదని నీచంగా నిందలేసిన ఈ మేనక నిజానికి ఎవరో తెలుసా?
మా వాడు మిలిటరీలో సబ్ సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నాడు తెలుసా?
సైన్యంలో సబ్ ఇన్స్పెక్టర్లు ఉండరయ్యా.
తెలుసులేవయ్యా, అదేదో కన్నలో బన్నలో అంటారు అదే కదరా.
మా వాడికి సైన్యంలో పెద్ద ఉద్యోగం, రెండు మూడు లక్షల దాకా కట్నం ఇస్తామంటూ ఎన్నో సంబంధాలు వచ్చాయి. కానీ మా వాడి దిక్కు మొక్కు లేని అనాథ పిల్లను ప్రేమించానంటూ పెళ్లి చేసుకుంటున్నాడు. ఏం చేస్తాం, మా ముఖాన ధనలక్ష్మి ప్రాప్తం లేదు.
పోనీలేండి, ఎదవ డబ్బు పోతే పోయింది, బంగారం లాంటి కోళ్ళు వచ్చింది.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్ పోస్ట్ శివ గారు, మీకు టెలిగ్రామ్ వచ్చింది సార్, ఇక్కడ సంతకం చేయండి.
ఏంటి బాబు టెలిగ్రామ్?
కార్గిల్లో యుద్ధం మొదలైంది, నన్ను వెంటనే బయలుదేరమ్మన్నారు.
ఓ నాయనో, ఓ దేవుడో, దిక్కుమాల యుద్ధం, మాయదారి యుద్ధం, ఆ యుద్ధం ఇప్పుడే తగలడాలా?
యుద్ధంలో చాలా మంది చనిపోతారంట కదమ్మా. తమ్ముడికి ఏదన్నా అయితే?
మంచిదే కదే, ఆస్తి మొత్తం మనకే దక్కుతుంది. నీ తమ్ముడు యుద్ధంలో చావాలని కోరుకోవే ఎర్రిమొహం.
ఏంటల్లుడు ఏదో చావు ఆస్తి అంటున్నావు?
అబ్బే ఏం లేదత్తయ్య, నా బామ్మర్ది యుద్ధానికి వెళ్తున్నాడు కదా, విజయం సాధించాలని ఆ దేవుని వేడుకుంటున్నాను అత్తయ్య, అంతే.
నాకెందుకో భయంగా ఉంది. శుభమా అంటూ పెళ్లి జరుగుతుంటే ఈ యుద్ధం రావడం ఏమిటో అపశకునంలాగా.
పెళ్ళాం వచ్చే వేళ గొడ్డొచ్చే వేళ నీ ఊరికే అన్నారా పెద్దలు?
వాడి యుద్ధానికి వెళ్ళనివ్వద్దు. వాడికి ఎలాగైనా నచ్చ చెప్పండి. వాడి యుద్ధానికి వెళ్లకుండా ఆఫ్ చేయండి.
బాబు, నా మాట వినరా, ఈ పరిస్థితుల్లో యుద్ధానికి వెళ్ళకరా.
క్షమించండి నాన్నగారు, నేను ఏ లక్ష్యంతో సైన్యంలో చేరానో ఆ లక్ష్యం నెరవేర్చుకునేందుకు అవకాశం వచ్చింది. ఓ సైనికుడికి తన కుటుంబం కంటే దేశం ముఖ్యం, తన ప్రాణం కంటే దేశ రక్షణ ముఖ్యం. నా గురించి భయపడకండి, నన్ను భయపడకండి. ధైర్యంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రమ్మని నన్ను దీవించి పంపండి.
ఈ తల్లిని వదిలి వెళ్ళకురా, నా ఆశలన్నీ నీ మీదే పెట్టుకున్నాను.
నీ మెడలో తాళి కట్టి నీ చేతులతో తుపాకీ పట్టుకోబోతున్నాను. నువ్వు నా భార్యమైన వేళ విశేషం. భారతమాత రుణం తీర్చుకునే అదృష్టం నాకు దక్కింది. వీరుడిగా వెళ్లి విజయుణ్ణి తిరిగి వస్తాను. జై హింద్.
ఇదంతా నీ వల్లనే.
ఒరే నాయనా,
గుండె నిబ్బరం చేసుకోండి. శివ ఇక మనకి లేడు. వందలాది శత్రు సైనికుల్ని చీల్చి చెండాడి యుద్ధంలో వీరమరణం పొందాడమ్మా.
దరిద్రగొట్టుది ఏ క్షణాన నా ఇంట్లో కాలు పెట్టిందో ఏమో, చెట్టంత కొడుకుని పొట్టను పెట్టుకుంది.
దానికి పోకుండా ఆపుదామని మేమందరూ ప్రయత్నిస్తుంటే వీరవనితలా హారతులిచ్చి వాడిని చావుకి సాగనంపింది.
మీకు అసలు బుద్ధుందా? పాపం తన భర్తపై పుట్టెడు దుఃఖంలో ఉంటే సూటిపోటి మాటలతో కుళ్ళబడుస్తారా? ఆ అమ్మాయిని కాసేపు ఒంటరిగా వదిలేసి వెళ్ళండి, వెళ్ళండి. నీకేం భయం లేదు, నేనున్నా. మొగుళ్ళని లోటు తీరుస్తా, మగాడిగా సుఖపెడతా. అర్థం కాలేదా? నేను నిన్ను
ఇదిగో సైదులు, మంత్రి గారు వస్తున్నారయ్యా.
నా బామ్మర్ది చస్తే చచ్చాడు గాని కాసుల పంట పండించిపోయాడు. నమస్కారం సార్. రండి సార్, రండి.
నమస్తే.
నమస్కారం.
నమస్తే. నమస్కారం అమ్మా. ఇదిగోనమ్మా, మా గవర్నమెంట్ తరఫున పది ఎకరాల పొలం, లక్ష రూపాయల డబ్బు. ఎంత చేసినా ఈ అమరవీరుని రుణం మనం తీర్చుకోలేమమ్మా. మీ ఆయన గుర్తుగా ఈ ఊరి పేరు శివపురి అని మారుస్తున్నామమ్మా. అలాగే నీకేమైనా కష్టం కలిగితే ఈ అడ్రస్కి ఫోను గాని ఉత్తరం గాని రాయమ్మా. వస్తానమ్మా, ఉంటానండి.
మంచిది.
నమస్కారం అండి.
నమస్కారం సార్. తీసుకోండి మామయ్య, మీరు తీసుకోండి. లేదు తీసుకోండి.
లేదు లేదు, అంతా నీదేగా, నువ్వే తీసుకో, నువ్వే తీసుకో.
నేను ఆల్రెడీ ముందే ఇంకొకటి అడ్వాన్స్ బుకింగ్ చేసినాను మామయ్య. దాని ముందు ఇవన్నీ అలదు.
ఏమిటో నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు.
నీకు అర్థం కాకపోవడమే మంచిది ఎర్రి మొహమా. చూడు, నాతో సెటప్ అయిపోయావనుకో, ఆ డబ్బు ఆస్తి నీదవుతుంది. ఆలోచించుకో.